ఏపీలో రైస్ కార్డ్ సర్వీస్ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. అంటే ఇప్పుడు రైస్ కార్డుకి సంబంధించి ఆప్షన్ అయితే ఇచ్చారు కదా, అందులో మెంబర్ ఎడిషన్ కానీ డెలిషన్ కానీ న్యూ రైస్ కార్డ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ ఇలా ఏదైనా అప్లై చేస్తే ఆ రైస్ కార్డు యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం.
మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అలాగే కమెంట్ సెక్షన్లో రెండు చోట్ల కూడా ఈ వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఏపీ సేవ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అయిన తర్వాత చివరిలో సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని అయితే ఉంది కదా, అక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అంటే రైస్ కార్డ్ అనేది అప్లై చేసిన తర్వాత రైస్ కార్డ్కి యాడింగ్ కానీ డెలిషన్ కానీ ఇలా ఏదైనా రైస్ కార్డ్ సర్వీస్ అప్లై చేసిన తర్వాత ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది కదా, ఆ అప్లికేషన్ నెంబర్ అంటే టీ నెంబర్ అనేది ఈ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని అయితే ఉంది కదా, అక్కడైతే ఎంటర్ చేయండి. అలా ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ సింబల్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అంటే భూతద్దం సింబల్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత క్యాప్చా అయితే అడుగుతుంది. క్యాప్చా వెరిఫికేషన్ అనేది ఆ పైన ఉన్నటువంటి క్యాప్చా కింద బాక్స్లో అయితే ఎంటర్ చేసి సబ్మిట్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ రైస్ కార్డు యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి. అంటే స్టేటస్ అయితే ఓపెన్ అవుతుంది. అంటే మండల్ పేరు, సెక్రటేరియట్ నేము, సర్వీస్ నేము అంటే new rice card, citizen name, అలాగే ఎస్ఎల్ఏ. ఇది కొత్త రైస్ కార్డు కాబట్టి నేను స్క్రీన్ పైన చూపిస్తున్నది వన్ ఎయిటీ డేస్ అయితే ఇచ్చారు. అంటే నూట ఎనభై రోజుల టైం అయితే ఉంది కొత్త రైస్ కార్డు అనేది ఇవ్వడానికి. అంటే ఆరు నెలల టైము, ఆరు నెలల్లో వస్తుందన్నమాట. ఎప్పుడైనా రావచ్చు, ఆ టైంలోపు ఆ రైస్ కార్డు అనేది రావచ్చు. ఇక స్టేటస్ అనేది పెండింగ్ అయితే ఉంది. డైరెక్ట్ డిజిటల్ అసిస్టెంట్స్ అప్లై చేసిన తర్వాత సచివాలయం ఎంప్లాయీ ఈకేవైసీ చేసిన తర్వాత వీఆర్ఓ లాగిన్కి వెళ్తుంది. ఆ వీఆర్ఓ లాగిన్ తర్వాత డైరెక్ట్ తహసీల్దార్ లాగిన్కి మీ యొక్క అప్లికేషన్ అయితే ఫార్వర్డ్ అవుతుంది. ఒకవేళ అప్లై చేసింది మెంబర్ ఎడిషన్ అయితే కనుక టైం చూసారా, ఇరవై ఒక్క రోజులు అయితే ఉంది. ఎస్ఎల్ఏ డేస్ వచ్చేసి ఇరవై ఒక్క రోజులు అయితే ఉంది. అంటే కొత్త రైస్ కార్డుకి అయితే నూట ఎనభై రోజులు పడుతుంది, మెంబర్ ఎడిషన్కి అయితే ఇరవై ఒక్క రోజుల్లోనే పూర్తవుతుంది. చూసారా, వీరికి ఈకేవైసీ పూర్తయితే ఈకేవైసీ పూర్తయిందని, అలాగే వీఆర్ఓ లాగిన్ నుంచి ఫార్వర్డ్ అయిపోయింది అప్లికేషన్. అందుకోసమే తహసీల్దార్ లాగిన్లో పెండింగ్లో ఉన్నట్టుగా ఇక్కడైతే చూపిస్తుంది. ఇది రైస్ కార్డు అనేది ఈ విధంగా స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి లాగిన్ అయితే అవసరం లేదు, గతంలో ఉన్నటువంటి ప్రాసెసే ప్రెజెంట్ అయితే ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు రైస్ కార్డు స్టేటస్ అనేది. కాకపోతే అప్లికేషన్ నెంబర్ అయితే కంపల్సరీ కావాలి, టీ నెంబర్ అనేది ఉండాలి. ప్రస్తుతానికి అయితే ఆధార్ కార్డు ద్వారా డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం లేదు, అందుకోసమే చూపించలేదు. త్వరలో ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసినా కూడా డీ ఇలాంటి డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వచ్చు.